గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ మిర్చి యార్డును అభివృద్ధి పథంలో నడుపుతానని యార్డు చైర్మన్గా ఈ నెల 20వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్న కుర్ర అప్పారావు తెలిపారు. గురువారం గుంటూరులోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. మిర్చి రైతుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో తమ నూతన పాలకవర్గం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. తనను చైర్మన్గా ఎంపిక చేసినందుకు కూటమి నాయకులకు అప్పారావు కృతజ్ఞతలు తెలిపారు.
20 ఫిబ్రవరి రేపు శుక్రవారం సాయంకాలం నేను మా పాలకవర్గం మిర్చి యార్డు చైర్మన్గా మరియు వైస్ చైర్మన్ డైరెక్టర్సు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేబ్రోలు హనుమయ్య గ్రౌండ్సు స్తంభాల గరువు నందు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సాయిబాబా రోడ్డు ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర అందరం ఆయనకి నివాళులర్పించి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి చేబ్రోలు హనుమయ్య గ్రౌండ్స్కి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూటమి ప్రభుత్వ కార్యకర్తలు, ప్రజలు, మిత్రులు అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. మిర్చి యార్డు చైర్మన్గా నన్ను నియమించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా భవిష్యత్ నేత నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిర్చి యార్డ్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి నేను కానీ మా పాలకవర్గం కానీ కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. సెలవు.